Hello all, this is Banu. Welcome to Amma Selection. అందరికీ నచ్చే కలెక్షన్. ఈ రోజు ఎపిసోడ్లో మనం చూడబోతున్న sarees Mangalagiri checks with Pichwai print sarees. వీటితో పాటు మనకి బనారస్ పట్టు చూపిస్తాను. అండ్ మనకి డాన్సింగ్ డాల్ కూడా చాలా హిట్ అయినటువంటి కలర్స్, టూ కలర్స్ ఉన్నాయి. సో వాటిని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ అంతేకాకుండా ఆషాఢం సందర్భంగా మనం ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వబోతున్నాము. చాలా సాఫ్ట్ ఉంటాయి ఫ్యాబ్రిక్ కూడా, మనం తెచ్చివన్నీ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. ఇలా చూపించేవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసే తగ్గట్టుగా ఉండేటువంటి కలెక్షన్స్. సో ఫస్ట్ చూస్తున్నటువంటి శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ చూస్తున్నాం, బాటిల్ గ్రీన్. అండ్ చిన్నగా మొత్తం చెక్స్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా పిచ్వాయి ప్రింట్ ఉంటుంది. కౌ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఇలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ బార్డర్ విషయానికి వస్తే టూ ఇంచెస్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఒక ఫోర్ ఇంచెస్ జరీ బార్డర్ ఉంటుంది. సో మనం స్టెప్స్ లా వేసుకున్నా, సింగిల్ స్టెప్ వేసుకున్నా చాలా బాగుంటది. ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు కూడా సూపర్ ఉంది, పిచ్వాయి ప్రింట్ తో వస్తుంది. దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో చాక్లెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. సో బ్లౌజ్ పైన కూడా మనకి చెక్స్ అనేవి వస్తాయి, స్మాల్ చెక్స్. సో దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. ఈ కలర్ వచ్చేసి ఆనంద కలర్, ఆనంద బ్లూ. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది, రాణి పింక్ ఉంటుంది. హ్యాండ్స్ కి బార్డర్ కాంట్రాస్ట్ కలర్ బాగుంది మనకి ఆనంద బ్లూ విత్ పింక్. సో ఇంకొక beautiful colour mustard yellow, mustard yellow వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ పింకే వస్తుంది. ఇంతకుముందు చూపించాను కదా రాణి పింక్, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. Sari number three. So ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రే కలర్, చాలా బాగుంది గ్రే కూడా, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి రెడ్ ఉంటుంది, రెడ్ కలర్ వస్తుంది. Sari number four, sari price six fifty rupees with free shipping లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి, చాలా మంచి కలెక్షన్స్. సో ఈ శారీస్ బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం, దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ వెరైటీ వచ్చేసి బనారస్ పట్టు శారీ. అండ్ ఈ వెరైటీ కూడా మనం ఇంతకుముందు చూపించాము. సో ఇప్పుడు మళ్ళీ వచ్చాయి, బట్ అన్ని కలర్స్ రాలేదు. ఎన్ని కలర్స్ వచ్చాయో నేను వాటి మీద మాత్రం చూపిస్తాను. అండ్ నేను వేసుకున్నటువంటి ఈ శారీ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంది. రెడ్ అండ్ బ్లాక్ ఎవరికైతే ఫేవరెట్ ఉంటుందో కలర్ కాంబినేషన్ తీసుకోండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాందిని ప్రింట్. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు ఒక టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఇది యాంటిక్ జరీ, సిల్వర్ కాదు, గోల్డ్ కాదు. చిన్న చిన్న స్టెప్స్ పెట్టి వేసుకున్నా, సింగిల్ స్టెప్ వేసుకున్నా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పళ్ళు.
కాంట్రాస్ట్ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. సో ఈ sari price six ninety nine rupees with free షిప్పింగ్లో ఉంది. చాలా బాగుంటుంది క్లాత్, ఫస్ట్ క్వాలిటీ. చూపించేవన్నీ కూడా మన ఛానల్లో ఫస్ట్ క్వాలిటీ మాత్రమే ఉంటాయి. ఏవి చూపించినా ప్రతిదీ డూప్లికేట్ అవుతున్నాయి. బట్ నేను డూప్లికేట్ అవుతే కనుక తీసుకురాని వాటిని ఫస్ట్ క్వాలిటీ మాత్రమే తీసుకొస్తాను. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. సో ఈ కలర్ వచ్చేసి blue and pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ కలర్ వచ్చేసి maroon, maroon and green colour combination బాగుంది. అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. సో ఇది వచ్చేసి pink, pink and magenta pink colour కాంబినేషన్తో ఉంటుంది. బార్డర్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది. సో ఇంతకుముందు చూసింది మీరు blue and pink colour combination చూసారు కదా, ఇది ఆపోజిట్ పింక్ బాడీ ఉంటుంది. బార్డర్ పళ్ళు ఇవన్నీ కూడా మనకి బ్లూ కలర్లో ఉంటాయి. రాయల్ బ్లూ తీసుకున్నారు. సూపర్ ఉంది colour combinations. Only six ninety nine rupees free షిప్పింగ్లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవే కలర్స్ ఉన్నాయి. దీంట్లో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాను. ప్రజెంట్ మాత్రమే సిక్స్ సెట్స్ వచ్చాయి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో దీని తర్వాత మనం ఇంకొక వెరైటీ చూపిస్తాను, చూసేయండి. సో డాన్సింగ్ డాల్ శారీ మీ అందరికీ తెలుసు. దీంట్లో కలర్స్ కూడా చాలా వరకు వచ్చాయి. బట్ ఇప్పుడు మాత్రం ఇవి తెప్పించలేదు నేను. మన దగ్గర ఉన్నటువంటి స్టాకే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి royal blue with yellow colour combination, చాలా బాగుంది. ఇది మనం డ్రెస్సెస్ లాగా కూడా స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది, ఆఫ్ సారీస్కి కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ సైడ్ చూసుకుంటే కనుక పైన వైపు మనకి చిన్న చిన్నగా తీసుకున్నారు ఫిగర్స్. అండ్ ఇక్కడ మనకి పెద్దగా వస్తాయి డాన్సింగ్ డాల్స్ వచ్చేసి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. ఇది మనకి మొత్తం డాన్సింగ్ డాల్స్ తో బ్లౌజ్ వస్తుంది. సారీస్ నేను ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే నేను బ్లౌజెస్ స్టిచ్ చేసుకొని మీకు ప్రతి సారీ కూడా నేను వీడియోస్ లో చూపించాను. బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. Four ninety nine rupees with free shipping. So ఇంకొక కలర్ వచ్చేసి కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఈ టూ కలర్స్ ఉన్నాయి. ఎల్లో కూడా ఒక ఫోర్ పీసెస్ ఏమో ఉన్నాయి. ఈ రాయల్ బ్లూ ఒక ఎయిట్ టు టెన్ వరకు ఉన్నాయి. సో ఇవైతే ఇప్పుడు రావట్లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి, చాలా మంచిగా ఉంటాయి. సో చాలా మంది అడుగుతున్నారు కూడా దీంట్లో కలర్స్, బట్ రావట్లేదు. వచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు మనకి అడుగుతూనే ఉన్నారు, ఇచ్చేస్తూనే ఉన్నాను. సో ఎంతవరకు ఉంది స్టాక్ ఎంతవరకు ఇచ్చేస్తాను. సో చూసారు కదా ఈ రోజు కలెక్షన్స్ చాలా బాగున్నాయి. సో త్రీ వెరైటీస్కి త్రీ వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఎవరికైతే కావాలో బుక్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ప్రతి వీడియో ఫాలో అవ్వాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మంచి మంచి గివ్ అవే కాంటెస్ట్ కూడా ప్లాన్ చేస్తున్నాను. సో మంచి వాల్యుబుల్ కామెంట్ అండ్ ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు మన ఛానల్ ఖచ్చితంగా చూస్తుంటారు మన వాళ్ళు కాబట్టి. సో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care. Next వీడియోలో కలుసుకుందాం.